అండి. ఈరోజు కరివేపాకుతో అట్లనే మునగాకుతో రెండు కలిపి కారపొడి అయితే చేసుకుందాము. వాటికి కావాల్సిన అయితే ముందుగా ఇగో ఫ్రెష్ కరివేపాకు, అలాగే మునగాకు కూడా ఫ్రెష్దే అండి. తర్వాత జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా పల్లీలు, అలాగే ఒక 20-25 ఎండుమిర్చి. కరివేపాకునైతే ఇలా శుభ్రంగా దూసుకోవాలి మనము ముందుగా అయితే అంతా. నేనైతే ముందే వీటిని కడిగి ఆరబెట్టానండి. ఇప్పుడైతే మనం ఇప్పుడు కరివేపాకుని ఇలా దూసుకొని మంచిగా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఏమన్నా పురుగులు ఉంటే ఏమన్నా ఉంటే అని చూసుకోవాలి. అలాగే ఇది కూడా అండి మంచిగా శుభ్రం చేసుకుని ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అన్నింటిని కలిసి మనం ఎలా కారపొడి చేయాలో చూపిస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా అయితే ఇలా కడాయిలో అయితే నూనె వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత ఇనుప కళాయిలో వేయించుకోవాలండి, చాలా మంచిగా ఎగుతాయి ఇనుప కళాయిలో వేయించుకోవటం వల్ల. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఎండుమిర్చిని అయితే వేయించుకోవాలి. కొద్దిగా మంట అయితే తగ్గించుకోవాలండి. ఇప్పుడు వేడెక్కిన మిర్చిని అయితే ఇలా వేయించుకున్న వాటిని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మునగాకు కూడా, ఈ రెండింటిని కలిపి మంచిగా వేయించుకోవాలి. కొద్దిగా అయితే ఆయిల్ తక్కువ ఉంది, అందుకే నేను మళ్ళీ ఒక పావు అయితే వేస్తున్నా. ఎందుకంటే ఈ ఆకంతా మంచిగా ఆయిల్లోనే వేగాలి. మంచిగా వేయించుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు మనం గిన్నెలోకి అయితే తీసుకుందాము. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము, జీలకర్ర అవి వేయించుకోవటానికి. పల్లీలు ఇప్పుడైతే ఈ పల్లీలు కూడా ఈ ఆయిల్లోనే వేయించుకోవాలి. అలాగే కొంచెం ఒక స్పూన్ జీలకర్ర కూడా. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిలో మనం సాల్ట్ అయితే వేసుకుందాము, ఒక 2 స్పూన్లు. దాన్ని కొంచెం కచ్చపచ్చగా అయితే గ్రైండ్ చేసుకొని వస్తాను. కారం కచ్చపచ్చ అయినాక మనం ముందుగా వేయించుకున్న పల్లీలను అయితే ఇలా వేసుకొని ఒకసారి ఇది కూడా ఒక 2 రౌండ్లు తిప్పుకుందాము. ఇలా పలుకులు పలుకులుగా, మరి మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకులుగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మునగాకు, కరివేపాకు రెండు కలిపి అయితే వేసుకొని మిక్సీ పట్టుకుందాము. కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది, కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నా. అలాగే ఒక 2 వెల్లుల్లి గడ్డలు ఇలా పొట్టు తీసి అయితే వేసుకున్నాను. ఇప్పుడు పెట్టి మనం మిక్సీ అయితే పట్టుకుందాం ఒకసారి. ఇప్పుడు మనం ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చక్కగా మంచిగా ఒక గాజు సీసాలకి మంచిగా చేసుకొని స్టోర్ చేసుకుంటే నెల రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇడ్లీలలో కానీ దోశలకు కానీ మంచిగా రైస్లో కూడా వేసుకోవచ్చు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కరివేపాకు మునగాకు కారపొడిని అయితే ఇలా చేసుకోండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.